ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులో కొత్త క్యాప్టెన్సీ బరిలోకి ఐదు జట్లు. ఫ్రెండ్స్, నా ఛానల్ ఫస్ట్ టైం చేస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ వల్ల ఏంటంటే ఇన్ఫర్మేషన్ చాలా వరకు అయితే రీచ్ అవుతుంది. నాకు కూడా ఒక ఇంట్రెస్ట్ వస్తుంది వీడియో చేయాలని. ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదు ఇండియన్ ప్రీమియర్ లీగ్ సీజన్ పద్దెనిమిది కోసం ఎనిమిది జట్లు తమ కెప్టెన్ను ప్రకటించాయి. అయితే కోల్కతా నైట్ రైడర్స్ మరియు ఢిల్లీ క్యాపిటల్స్ కెప్టెన్ ఇంకా వెల్లడి కాలేదు. ఈ సంవత్సరం ఐపీఎల్కు కెప్టెన్గా ఎంపిక ఆటగాళ్ల జాబితా ఇలా ఉంది. ఇండియన్ ప్రీమియర్ లీగ్ పద్దెనిమిదవ ఎడిషన్కు కొన్ని వారాలే మిగిలి ఉన్నాయి. మార్చి ఇరవై రెండు నుంచి ప్రారంభం కానున్న ఈ టోర్నమెంట్ కోసం ఎనిమిది జట్లు ఇప్పటికే తమ కెప్టెన్ను ప్రకటించాయి. మిగతా రెండు జట్లు కొత్త కెప్టెన్ ఎంపిక చేయాల్సి ఉంది. మరి ఈ ఏడాది ఐపీఎల్లో ఎవరు కెప్టెన్గా ఉంటారో చూద్దాం. ఎల్ఎస్జి ఈ సంవత్సరం ఐపీఎల్లో రిషబ్ పంత్ లక్నో సూపర్ జైంట్స్ జట్టుకు నాయకత్వం వహిస్తాడు. గతసారి కెప్టెన్గా ఉన్న కేఎల్ రాహుల్ ఈసారి ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులో ఉన్నాడు. అందుకే పంత్కు కెప్టెన్సీ బాధ్యతలు అప్పగించారు. చెన్నై సూపర్ కింగ్స్ ఈసారి కూడా రుతురాజ్ గైక్వాడ్ చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు నాయకత్వం వహిస్తాడు. రుతురాజ్ గైక్వాడ్కు గురువుగా మహేంద్ర సింగ్ ధోని కనిపించనున్నాడు. గుజరాత్ టైటన్స్ గత సీజన్లో గుజరాత్ టైటన్స్ జట్టులోకి కెప్టెన్గా వ్యవహరించిన శుభ్మన్ గిల్ ఈసారి కూడా కెప్టెన్సీ బరిలో దిగనున్నాడు. గిల్తో పాటు ఆఫ్ఘనిస్తాన్ ఆల్రౌండర్ రషీద్ ఖాన్ వైస్ కెప్టెన్గా కనిపించనున్నాడు. పంజాబ్ కింగ్స్ గత సీజన్లో శిఖర్ ధవన్ నాయకత్వం వహించిన పంజాబ్ కింగ్స్ ఈసారి శ్రేయస్ అయ్యర్ను కెప్టెన్గా ఎంపిక చేసుకుంది. అయ్యర్ గతసారి కోల్కతా నైట్ రైడర్స్ జట్టుకు కెప్టెన్గా ఉన్నాడు. శ్రేయస్ అయ్యర్ ఇప్పటికే పంజాబ్ కింగ్స్ తరపున కొత్త ఇన్నింగ్స్ ప్రారంభించే దిశలో ఉన్నాడు. ముంబై ఇండియన్స్ ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగులో ముంబై ఇండియన్స్ జట్టు కెప్టెన్గా కనిపించిన హార్దిక్ పాండ్యా ఈసారి కెప్టెన్గా కొనసాగుతున్నాడు. సూర్యకుమార్ యాదవ్ లేదా జస్ప్రీత్ బుమ్రా వైస్ కెప్టెన్గా కనిపించే అవకాశాలు ఉన్నాయి. రాజస్థాన్ రాయల్స్ ఈసారి కూడా సంజు శాంసన్ కెప్టెన్గా కొనసాగించాలని ఆర్ఆర్ ఫ్రాంచైజీ ప్రకటించింది. అందువలన రాజస్థాన్ రాయల్స్ శాంసన్ నాయకత్వంలో బరిలోకి దిగుతుంది. సన్ రైజర్స్ హైదరాబాద్ గతసారి రన్నర్స్ అప్గా నిలిచిన సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టుకు ఈసారి కూడా ప్యాట్ కమిన్స్ నాయకత్వం వహిస్తున్నాడని, దీని ప్రకారం సన్ రైజర్స్ హైదరాబాద్ కమిన్స్ నాయకత్వంలో బరిలోకి దిగుతుంది. రాయల్ ఛాలెంజర్ బెంగళూరు ఆర్సీబీ జట్టు కొత్త కెప్టెన్ రజత్ పతిదార్ నాయకత్వం వహిస్తున్నాడు. గతసారి కెప్టెన్గా ఉన్న ఫ్యాఫ్ డూప్లెసిస్ ఈసారి ఢిల్లీ క్యాపిటల్స్ తరపున ఆడుతున్నాడు. కేకేఆర్ డిఫెండింగ్ ఛాంపియన్ కేకేఆర్ కొత్త కెప్టెన్సీ బరిలోకి దిగనుంది. ఈ జట్టు కెప్టెన్సీ రేసులో వెంకటేష్ అయ్యర్, అజింక్య రహానే, రింకు సింగ్ పేర్లు ముందంజలో వినిపిస్తున్నాయి. ఢిల్లీ క్యాపిటల్స్ ఈసారి ఢిల్లీ క్యాపిటల్స్ జట్టులోకి కూడా కొత్త కెప్టెన్స్ నాయకత్వం వహిస్తాడు. ప్రస్తుతం కెప్టెన్సీ రేసులో కేఎల్ రాహుల్, అక్షర్ పటేల్, ఫ్యాఫ్ డూప్లెసిస్ ముందంజలో ఉన్నారు. వీరిలో ఎవరికి కెప్టెన్సీ ఇస్తారో చూడాలి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ ఇస్తే ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.